అందరికీ నమస్కారం. రేపు ఆషాఢ సోమవారం రాత్రి పడుకునే ముందు కలబందతో ఇలా చేస్తే రాత్రికి రాత్రే మీకు రాజయోగం పడుతుంది. రేపు ఆషాఢ సోమవారం రాత్రి కలబందను మీ ఇంట్లో ఒక మూలన పెడితే మీకు రాజయోగం పడుతుంది. కలబందతో చాలా రకాల పరిహారాలు చేస్తారు. ఇంటి బయట కలబంద మొక్క తప్పకుండా ఉండాలని పండితులు చెప్తున్నారు. కలబంద దేవతా వృక్షాల్లోని ఒక మొక్కగా ప్రసిద్ధి చెందింది. కలబందతో ఎలాంటి పరిహారం చేసినా మనకు చక్కటి రిజల్ట్ అయితే మనకు వస్తుంది. మరి రేపు ఆషాఢ సోమవారం రాత్రి కలబంద మొక్కతో ఏం చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆషాఢ సోమవారం రోజున శివుడిని నిష్టగా పూజించాలి. ఆషాఢ మాసంలో వచ్చే సోమవారాలు శివుడికి ఎవరైతే పూజలు చేస్తారో వారిని శివుడి అనుగ్రహిస్తాడు అని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా కుటుంబంలో సఖ్యత లేని వారు ఈ ఆషాఢ సోమవారాలు శివ పార్వతులను పూజించాలి. ఇక మనలో చాలామంది ధన సమస్యలు, కుటుంబ సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. కొంతమంది సమాజంలో గుర్తింపు రావటం లేదని, జీవితంలో ఆనందం ఉండటం లేదని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు రేపు ఆషాఢ సోమవారం రోజు కలబంద మొక్కతో ఒక చిన్న పని చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలు రాత్రికి రాత్రే తొలగిపోతాయి. మీకు రాజయోగం పడుతుంది. ఇటీవల కాలంలో ప్రతి ఒక్కరి పెరటిలోనూ కలబంద మొక్క ఉంటుంది. ఏ ఇంటిలో అయితే కలబంద మొక్క ఉంటుందో ఆ ఇంటిలో 33 కోట్ల దేవతలు కొలువు తీరి ఉంటారని పండితులు చెప్తున్నారు. కలబంద ఆకులో లక్ష్మీదేవి కొలువు తీరి ఉంటుందని అంటారు మన పండితులు. ఈ భూమి మీద లభించే మొక్కల్లో కలబంద మొక్క మంచి ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. వాస్తు శాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలోనైనా సరే నాటవచ్చు. కానీ మీరు మీ కెరియర్లో పురోగతి సాధించాలంటే దానిని పశ్చిమ దిశలో నాటడం శుభప్రదం. కలబందతో కొన్ని రకాల పరిహారాలు చేయడం వల్ల ఇంట్లో ఉండే దరిద్రాలని పొడగొట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలాగా చేయవచ్చు. అయితే కలబంద మొక్కతో ఆషాఢ సోమవారం ఏం చేయాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మరణం యొక్క ప్రాముఖ్యతను వివరించే ఒక అందమైన కథను విందాం. పుట్టుక మరియు మరణం సృష్టి యొక్క నియమాలు మరియు విశ్వం యొక్క సమతుల్యతకు చాలా అవసరం. ఇవి లేకపోతే మానవులు ఒకరిపై ఒకరు ఆధిపత్యం చెలాయిస్తారు. అది ఎలాగో ఈ కథలో తెలుసుకుందాం. ఒకసారి ఒక రాజు తన రాజ్యంలోకి ఒక వెలుపల ఒక చెట్టు క్రింద కూర్చున్న సన్యాసి వద్దకు వెళ్ళాడు.
రాజు ఆ సన్యాసిని చూసి, ఓ స్వామి, నేను అమరత్వం పొందగలిగే మూలిక ఔషధం ఏదైనా ఉందా? ఒకవేళ ఉంటే దయచేసి నాకు తెలియజేయండి అంటాడు. దానికి సన్యాసి, ఓ రాజు, మీరు ఎదురుగా ఉన్న రెండు పర్వతాలను దాటండి. మరియు అక్కడ మీకు ఒక సరస్సు కనిపిస్తుంది. మీరు దాని నుండి నీరు త్రాగండి. దాంతో మీరు అమరత్వం పొందుతారు అని చెప్తాడు. రాజు మరుసటి రోజు సన్యాసి చెప్పినట్టుగా పర్వతాలు దాటి ఒక సరస్సును కనుగొన్నాడు. అతడి నీరు త్రాగడానికి వెళ్ళబోతున్నప్పుడు కొన్ని బాధాకరమైన మూలుగులు విన్నాడు. అతడు నీరు త్రాగకుండానే ఆ గొంతును అనుసరించాడు. చాలా బలహీనమైన వ్యక్తి పడుకొని నొప్పితో ఉన్నాడు. ఆ వ్యక్తిని చూసి, మీరు ఎవరు, ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి, నేను సరస్సులోని నీటిని తాగాను మరియు అమరుడనయ్యాను. నాకు నూరేళ్ళు నిండిన తర్వాత నా కొడుకు నన్ను ఇంటి నుంచి గెంటేశాడు. గత 50 ఏళ్ళుగా నన్ను చూసుకునే వాళ్ళు లేకుండా పడి ఉన్నాను. నా కొడుకు చనిపోయాడు మరియు నా మనవళ్ళు కూడా ఇప్పుడు వృద్ధులయ్యారు. నేను మరణించడానికి తినడం, నీరు త్రాగటం మానేశాను. కానీ నేను ఇంకా బ్రతికే ఉన్నాను అని చెప్తాడు. రాజు ఆ వ్యక్తి మాటలను విని ఆలోచనలో పడతాడు. కొంచెం సేపు అయిన తర్వాత రాజు ఇలా అనుకుంటాడు, నేను అమరత్వం పొంది ముసలివాడిగా మారితే ప్రయోజనం ఏముంటుంది? కాబట్టి నేను మళ్ళీ స్వామి వద్దకు వెళ్ళి నాకు అమరత్వం మరియు యవ్వనం కావాలి అని అడుగుతాను అని అంటాడు. దానికోసం నేను ఏమి చేయాలో కూడా తెలుసుకుంటాను అని అనుకొని రాజు వెంటనే ఆ సన్యాసి దగ్గరికి వెళ్ళి తన ఆలోచనలను వ్యక్తపరుస్తాడు. రాజుకు వచ్చిన ఆలోచనను విని సన్యాసి ఇలా అన్నాడు, సరస్సు దాటిన తర్వాత మీరు మరొక పర్వతాన్ని దాటండి. అక్కడ మీకు పసుపు రంగులో ఉన్న పండ్లతో నిండి ఉన్న ఒక చెట్టు కనిపిస్తుంది. వాటిల్లో ఒకటి తినండి. ఆ పండు తిన్న వెంటనే మీరు అమరత్వంతో మరియు యవ్వనంగా ఉంటారు అని సన్యాసి అంటాడు. రాజు మరుసటి రోజు సన్యాసి చెప్పిన చోటుకు వెళ్ళి చూశాడు. అతను పండిన పసుపు పండ్లతో నిండిన చెట్టును చూశాడు. ఆ పండ్లను తెంపి తినబోతూ ఉంటే కొందరు పోట్లాడుకుంటున్నట్టుగా అనిపించింది రాజుకు. ఇంత మారుమూల ప్రదేశంలో ఎవరు పోట్లాడుకుంటున్నారని ఆలోచించాడు. నలుగురు యువకులు గొంతెత్తి వాదించుకోవడం చూశాడు. వారి దగ్గరికి వెళ్ళి మీరు ఇలా పోట్లాడుకోవడానికి కారణం ఏమిటని అడిగాడు. వారిలో ఒకరు, నాకు 250 ఏళ్ళు, నా కుడివైపున్న వ్యక్తికి 300 సంవత్సరాలు. అతను నాకు ఆస్తి ఇవ్వటం లేదు అని చెప్తాడు. అప్పుడు మరో వ్యక్తి సమాధానం కోసం అవతల వ్యక్తి వైపు చూసి ఇలా అంటాడు, చూడండి, నా కుడి వైపున్న వ్యక్తి మా నాన్నగారు. అతనికి 350 సంవత్సరాల వయసు. అతను తన ఆస్తిని నాకు ఇవ్వనప్పుడు నేను నా కొడుకుకు ఎలా ఇస్తాను అని అడుగుతాడు.
వెంటనే 350 సంవత్సరాలు ఉన్న వ్యక్తి తన పక్కన ఉన్న వ్యక్తిని చూపించి, ఈయన మా నాన్నగారు, ఆయనకు 400 సంవత్సరాల వయసు, ఇతను నాకు ఆస్తి ఇస్తే నేను నా కొడుకు ఇస్తా, అప్పుడు అతను తన కొడుకు ఇస్తాడు అని చెప్తాడు. వీరి మాటలు విని రాజు దిగ్భ్రాంతికి గురి అయినాడు. వెంటనే రాజు సన్యాసి వద్దకు తిరిగి వచ్చి, మరణం యొక్క ప్రాముఖ్యతను నాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు అన్నాడు. ఆ సన్యాసి ఇలా అన్నాడు, ఓ రాజా, మరణం ఉంది కాబట్టే ప్రపంచంలో ప్రేమ ఉంది. మరణాన్ని నివారించే బదులు మీరు ప్రతిరోజు ప్రతిక్షణం వీలైనంత ఆనందంగా జీవించండి. ముందు మిమ్మల్ని మీరు మార్చుకోండి, అప్పుడు ప్రపంచం మారుతుంది. ఇప్పుడు నేను చెప్పే మాటలను అందరూ గుర్తుపెట్టుకుంటే మీరందరూ కూడా దేవుడికి దగ్గరగా జీవిస్తారు. మీరు స్నానం చేసేటప్పుడు భగవంతుడి నామాన్ని జపిస్తే అది తీర్థ స్నానం, అంటే పవిత్ర గంగా స్నానం లాగా ఉంటుంది. అలాగే ఆహారం తినేటప్పుడు కూడా జపం చేస్తే ఆహారం ప్రసాదం అవుతుంది. నడిచేటప్పుడు లేదా ప్రయాణం చేసేటప్పుడు దైవనామాన్ని స్మరిస్తే అది తీర్థయాత్రలాగా ఉంటుంది. ఆహారం వండేటప్పుడు జపం చేస్తే అది మహాప్రసాదం అవుతుంది. నిద్రించే ముందు జపం చేస్తే ధ్యాన నిద్రలాగా ఉంటుంది. పని చేసేటప్పుడు జపిస్తే అది భక్తి అవుతుంది. ఇంట్లో దైవనామాన్ని జపిస్తే ఇల్లు దేవాలయం అవుతుంది. ఇలా ప్రతి క్షణం దైవనామాన్ని జపిస్తే మీ జీవితం సుఖమయం అవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ కథలు వినడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే, సోమవారం అంటే శివుడికి ఇష్టమైన రోజు. ఆషాఢ మాసంలో వచ్చే సోమవారానికి విశేషమైన స్థానం ఉంది. అయితే రేపు ఆషాఢ సోమవారం మీరు ఇంట్లో శివుడికి ఇష్టంగా పూజ చేసి మీ ఇంట్లో ఉండే కలబంద మొక్క దగ్గరికి వెళ్ళండి. ఉదయం పూట శివుడికి పూజ చేసిన తర్వాత కొన్ని వాటర్ తీసుకొని కలబంద మొక్క దగ్గరికి వెళ్ళి కలబంద మొక్క మొదట్లో పోసేయండి. కొద్దిసేపు అయిన తర్వాత కలబంద మొక్క ఉన్న కుండీలో నుంచి చిన్న మొక్కను తీయండి. పక్క పక్కనే పిలకలు వస్తాయి కదా, వాటిల్లో ఒక పిలకను అంటే ఒక మొక్కని తీసి వేర్లకున్న మట్టిని శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఆ వేర్లకు పసుపు రాసి బొట్లు పెట్టండి. అలాగే కలబంద ఆకులకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టండి. ఆ కలబంద మొక్కను ప్లేట్లో పెట్టి శివుడి పటం ముందు ఉంచి అక్షింతలతో నువ్వులతో పూజించాలి. 5 సార్లు లేదా 11 సార్లు ఓం నమ శివాయ అని అనుకుంటూ ఆ కలబంద మొక్కను పువ్వులతో అక్షింతలతో పూజించి ధూపం చూపించాలి. ఇక ఆ కలబందను శివ పటం దగ్గరనే ఉంచాలి. మీరు ఈ పరిహారం చేసిన రోజు మాంసాహారం తినకూడదు. ఆడవాళ్ళు చేసిన మగవాళ్ళు చేసిన నిష్టగా చేయాలి. మగవాళ్ళు ఈ పరిహారం చేసే రోజు మందు తాగకూడదు. ఆడవాళ్ళు నెలసరి సమయంలో ఈ పరిహారం చేయకూడదు. ఎందుకంటే ఇది పూజతో సంబంధం ఉన్న పరిహారం కాబట్టి. ఇక అదే రోజు రాత్రి మీరు భోజనం చేసే ముందు కానీ చేసిన తర్వాత కానీ మీరు కాళ్ళు చేతులు కడుక్కొని పూజ గది దగ్గరికి వెళ్ళి మీకు ఉన్న సమస్యల గురించి చెప్పుకోండి. ఆ తర్వాత కలబంద పెట్టిన ప్లేటును తీసుకొని ఈ బెడ్రూమ్లో కానీ వంటగదిలో కానీ ఈశాన్య మూలలో పెట్టుకోవాలి. కలబందను మీ ఇంటిలో ఏ గదిలో పెట్టినా ప్లేట్లోనే ఉంచి ఈశాన్య మూలన ఎవరికి కనబడకుండా పెట్టాలి. అలా పెట్టి వారం 10 రోజులకు దానిని అలాగే వదిలివేయాలి. వారం 10 రోజులు అయిన తర్వాత స్నానం చేయకుండానే ఆ ప్లేటును తీయండి. ప్లేట్లో పెట్టిన కలబంద బాగానే ఉంటే దానిని కుండీల్లో పాతి పెట్టండి. అలా కాకుండా ప్లేట్లో పెట్టిన కలబంద వాడిపోతే ఆ కలబందను బయట ఎక్కడైనా సరే మట్టిలో పాతి పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. కలబంద మొక్క నీరు లేకపోయినా బ్రతుకుతుంది కాబట్టి ఈ మొక్కను 10 రోజులు మీ ఇంట్లో ఈశాన్య మూలలో ఉంచటం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి లాగేసుకుంటుంది. ఒకవేళ మీ ఇంట్లో ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ లేకపోతే కలబంద మొక్క మాడిపోదు. ఒకవేళ వాడిపోతే మీ ఇంటిలో నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఉందని అర్థం చేసుకోండి. కలబందను పాతిపెట్టిన తర్వాత స్నానం చేసి లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి రావాలి. ఆ తర్వాత ఇంటిని శుభ్రం చేసి చక్కగా దీపారాధన చేయండి. ఇలా ఆషాఢ మాసంలో వచ్చే సోమవారాలు కలబంద మొక్కతో ఈ పరిహారం చేస్తే మీ ఇంటిలో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీకు రాజయోగం పడుతుంది. ప్రతి ఒక్కరు కూడా రేపు ఆషాఢ సోమవారం రోజు రాత్రి కలబందను ఇంటిలో ఈ మూలన పెట్టి శుభ ఫలితాలను పొందండి. మన శరీరంలో రోగ నిరోధక శక్తి పెరగడంలో కలబంద గ్రేట్గా పనిచేస్తుంది. ఎందుకంటే కలబందలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్లు, యాంటీ బ్యాక్టీరియా గుణాలు పుష్కలంగా ఉంటాయి. అందుకే ఉదయం కలబంద గుజ్జును నీటిలో కలిపి తాగుతూ ఉంటే మంచి జరుగుతుందని చెప్తున్నారు. వ్యాధులు, వైరల్ ఇన్ఫెక్షన్స్ కూడా చేరకుండా ఉంటాయి. ఈ కలబంద జ్యూస్ తాగడం వలన జీర్ణ సమస్యలు తగ్గుముఖం పడతాయి. అంతేకాకుండా శరీరంలో ఉండే విష పదార్థాలు మొత్తం కూడా బయటకు పంపించే శక్తి కలబంద మొక్కకు పుష్కలంగా ఉంటుంది. అందుకే ప్రతిరోజు టీ స్పూన్ల కలబంద గుజ్జును తీసుకోమంటున్నారు ఆరోగ్య నిపుణులు. మరో ఉపయోగం ఏమిటంటే కలబంద గుజ్జు తీసుకోవడం వల్ల అధిక బరువుకు కూడా చెక్ పెట్టవచ్చు. ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉంటే ఔషధ గుణాలున్న కలబంద మొక్కలలో ఒకటి ఇది మనందరికీ తెలిసిందే. దీనిని చాలామంది ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు. మనకు వచ్చే అనేక రకాల రోగాలను నయం చేసుకోవడంలో కలబంద ఔషధంగా పనిచేస్తుంది. ఇవి ఇంటి లోపల మరియు ఆరు బయట అద్భుతంగా కనిపించినప్పటికీ ఇంట్లో వాటిని పెంచుకోవడానికి సౌందర్యం మాత్రమే కాదు, ఆ కలబంద మొక్క చాలా ప్రయోజనాలు కలిగి ఉంటుంది. వివిధ ప్రయోజనాల కోసం ఆకులలోని జెల్ను ఉపయోగించుకోవచ్చు. కలబంద మొక్కను సర్వ రోగాలకు దివ్య ఔషధంగా ఉపయోగపడే ప్రకృతి ప్రసాదించిన ఒక అద్భుత వరంగా చెప్పుకోవచ్చు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవడం వలన ప్రతికూల శక్తులను కూడా తొలగిపోయి సానుకూల శక్తులు మీ ఇంట్లో ప్రవేశిస్తాయి. కలబందకు దుష్ట శక్తులను ఆకర్షించే సామర్థ్యం ఉందని నమ్ముతూ ఉంటారు. ఈ మొక్క గాలిని మాత్రమే వినియోగిస్తూ నీరు లేకుండా కూడా ఎక్కువ కాలం చెక్కు చెదరకుండా బతుకుతుంది. కలబందతో కొన్ని రకాల పరిహారాలు చేయడం వల్ల ఇంట్లో ఉండే దరిద్రాన్ని పొడగొట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలాగా చేయవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి కలబంద మొక్కను ఇంట్లో ఈ విధంగా పెట్టి చూడండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో శివానుగ్రహంతో అందరూ బాగుంటారు. ఓం నమ శివాయ.